Hi friends, welcome to Vish Knowledge Hub. మనం ఆ సర్పంచ్ యొక్క ఆన్లైన్ నామినేషన్ ప్రాసెస్ గురించి ఈ వీడియోలో మీ ముందు ఉంచే ప్రయత్నం అయితే చేస్తున్నాను. సో ఇది తెలంగాణకు సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్. సో మరొకసారి చెప్తున్నాను, ఇది అఫీషియల్ వెబ్సైట్లోని మాత్రమే చూడండి. సో ఇలాంటి థర్డ్ వెబ్సైట్లో చూసి మోసపోకండి అండ్ హ్యాకర్స్ చేతిలోకి మీ యొక్క డాటానైతే ఇవ్వకుండా ఉండడానికి అయితే ప్రయత్నించండి. అందుకే స్పెషల్గా చెప్తున్నాను ప్రతి వీడియోలో కూడా. ఇక్కడ మీరు చూసినట్టయితే tsec.gov.in అని మీరు ఎంట్రీ చేసి నామినేషన్ రూరల్ sarpanch.do అని ఎంట్రీ చేస్తే ఈ విధంగా వస్తుంది. లేకపోతే సర్పంచ్ నామినేషన్ ఆన్లైన్ అని మీరు గూగుల్ సెర్చ్లో చేసినా ఈ విధంగా అయితే వస్తుంది. సో ఇక్కడ వచ్చిన తర్వాత online nomination for rural bodies అంటే సర్పంచ్ కోసం అని చెప్పి ఇక్కడ స్పెషల్గా అయితే మెన్షన్ చేశారు. సో మనం ఏ విధమైనటువంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. So nomination for GP sarpanch. So year ఈ ఇయర్ కాబట్టి ఈ ఇయర్ని మనం ఎన్రోల్ చేస్తున్నాం. అండ్ నెక్స్ట్ ఒకవేళ 2026లో వాళ్ళు కండక్ట్ చేస్తే మనకు 2026 అని కూడా వాళ్ళు చూపెడుతుంది ఇక్కడ. And ordinary election for the గ్రామ పంచాయతీ అని చెప్పి చూపెడుతుంది. మనం ఏ డిస్టిక్ చెందిన వాళ్ళమైతే ఇక్కడ ఆప్షన్స్లో చూజ్ చేయబడుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కామారెడ్డి డిస్టిక్, ఏ డిస్టిక్ వాళ్ళైనా వాళ్ళ యొక్క డిస్టిక్ని ఎంటర్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో నేను ఇప్పుడు కామారెడ్డి డిస్టిక్ని ఎంటర్ చేస్తాను. కామారెడ్డి డిస్టిక్లో ఎక్కడ ఏ గ్రామ పంచాయతీకి అంటే ఏ మండలంకి చెందినటువంటి వాళ్ళము అనేది కూడా ఎంట్రీ చేయాల్సి ఉంది. ఇక్కడ రాజంపేట అనే మండలాన్ని నేను చూజ్ చేశాను. కామారెడ్డి డిస్టిక్ రాజంపేట మండల్. సో గ్రామ పంచాయతీని కూడా మనం చూజ్ చేయాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం రాజంపేట గ్రామ పంచాయతీ కూడా ఉంది. సో దాంట్లోనే నేను సెలెక్ట్ చేస్తున్నాను. ఇక్కడ ఎవరైతే క్యాండిడేట్ నేమ్ అనేది మీ యొక్క ఆధార్ కార్డులో ఉన్న విధంగా మీరు టైప్ చేయాల్సి ఉంటుంది. అది కూడా ఇక్కడ తెలుగులోనే ఇస్తుంది అండ్ తెలుగులోనే ఉంటుంది. మీరు ఇక్కడ ఏదైనా పేరు ఎంట్రీ చేయాలనుకుంటే అక్కడ మీరు ఇంగ్లీష్లో టైప్ చేస్తే ఏ లెటర్కి ఏమొస్తుంది, ఏమేం చేయాలన్న అంశాన్ని కూడా వీళ్ళు ఇందులో మెన్షన్ చేశారు. కాబట్టి మీరు అది చూసుకుంటూ టైప్ చేస్తూ ఆధార్ కార్డులో ఉన్న విధంగా మీరు ఇక్కడ ఎంట్రీ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో అది మర్చిపోకుండా చూసుకోండి. అండ్ మీరు మీ యొక్క కే అనేది రావాలి అంటే ఎట్లా రావాలి, కై అనేది రావాలంటే ఎలా రావాలి అన్న అంశాలు కూడా వీళ్ళు ఇందులో మనకు అక్కడ చూపెడుతున్నారు. సో మీ యొక్క కీబోర్డ్ ఆధారంగానే అది అక్కడ టైప్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ నేమ్ అనేది ఇంగ్లీష్లో మీరు టైప్ చేయడానికి ఇక్కడ వీళ్ళు అవకాశం అయితే ఇచ్చారు. సో అక్కడ మీరు ఏమైనా అక్కడ ఏదైతే పైన ఇచ్చినటువంటి పేరు తెలుగులో ఉంటుందో అదే కింద ఇంగ్లీష్లో కూడా మనం టైప్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది.
అండ్ క్యాండిడేట్ యొక్క ఆధార్ కార్డులో ఉన్న విధంగా వారి యొక్క ఫాదర్ నేమ్ కావచ్చు, మదర్ నేమ్ కావచ్చు, హస్బెండ్ నేమ్ కావచ్చు మనం ఎన్రోల్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ ఫాదర్ నేమ్ ఎంట్రీ చేస్తే ఫాదర్ నేమ్ వస్తుంది, మదర్ నేమ్ ఎంట్రీ చేస్తే మదర్ నేమ్ అని వస్తుంది, హస్బెండ్ నేమ్ ఎన్రోల్ చేస్తే హస్బెండ్ నేమ్ అని అయితే వస్తుంది. సో ఎవరైతే క్యాండిడేట్ ఉన్నారో వాళ్ళ యొక్క ఏజ్ అనేది ఇన్ ఇయర్స్లో మనం టైప్ చేయాల్సి ఉంటుంది. సో దానికోసం మీ యొక్క కరెక్ట్ ఏజ్ మీకు తెలియనట్టయితే ఇక్కడ ఏజ్ క్యాలిక్యులేటర్ అని ఒక ఉంటుంది. ఏజ్ క్యాలిక్యులేటర్ అని గూగుల్లోకి వెళ్ళి ఏజ్ క్యాలిక్యులేటర్ అని మీరు ఎంట్రీ చేస్తే ఇక్కడ వస్తుంది. ఇక్కడ మీ యొక్క ఏజ్కి సంబంధించి మీరు ఎంట్రీ చేసి ఒక మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఇక్కడ క్యాలిక్యులేట్ now అని కొట్టగానే ఇక్కడ మీ యొక్క ఏజ్ చూపెడుతుంది. సో ఇది 35 ఇయర్స్ అని చూపెడుతుంది. సో 35 ఇయర్స్ 7 మంత్స్ కాబట్టి ఇక్కడ మీరు 36 ఇయర్స్ అని మీరు ఎన్రోల్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో తర్వాత gender, so male, female and other. So కొన్ని ఏరియాలో ట్రాన్స్జెండర్స్ కూడా ఇప్పుడు నామినేషన్ చేస్తారు కావచ్చు. సో వాళ్ళ కోసం కూడా ఇక్కడ అదర్ ఆప్షన్ అయితే వీళ్ళు ఎన్రోల్ చేశారు. సో ప్రతి దాంట్లో అయితే అదర్ ఆప్షన్ అయితే ఉంటుంది. సో కాబట్టి అది మీ యొక్క అనుకూలతను బట్టి మీరు చూజ్ చేసుకోండి. అండ్ అడ్రస్ అనేది మీ యొక్క ఆధార్ కార్డులో అయితే ఏ విధంగా ఉంటుంది, ఓటర్ స్లిప్లో ఏ విధంగా ఉంటుంది, రెండు కూడా సమానం ఉన్నాయా లేదా, లేకపోతే మీ యొక్క ఓటర్ స్లిప్ ఆధారంగా కూడా ఇక్కడ యొక్క మీ అడ్రస్ అనేది ఎన్రోల్ చేయవచ్చు. అండ్ ఓటర్ ఇన్ గ్రామ పంచాయతీ, మీరు ఏ గ్రామంలో ఓటు హక్కు ఉంది, మీరు ఇక్కడ దీన్ని చూజ్ చేసిన దాన్ని బట్టి మీ యొక్క సీరియల్ నెంబర్ ఆ గ్రామ పంచాయతీ రోల్ నెంబర్ అనేది అడుగుతుంది. కాబట్టి మీరు ఏ గ్రామ పంచాయతీలో ఉంటారో ఆ గ్రామ పంచాయతీ నెంబర్నే మీరు ఎన్రోల్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇది సెలెక్ట్ చేసిన దాని ఆధారంగానే ఇక్కడ డైరెక్ట్ గ్రామం అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎల్లారెడ్డిపల్లి అని చెప్పి సెలెక్ట్ చేశాను. ఇక్కడ ఎల్లారెడ్డిలో ఉన్నటువంటి రోల్ నెంబర్ అడుగుతుంది. కాబట్టి ఇవి రెండు కూడా ఇంపార్టెంట్, మీరు ఖచ్చితంగా మీరు ఇది ఫాలో అవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. అండ్ then మీరు ఎక్కడ సంబంధించినటువంటి వాళ్ళు, మీ యొక్క కాలనీ ఏంటి, సిక్స్త్ మీ యొక్క పోలింగ్ స్టేషన్, ఇది పోలింగ్ స్టేషన్ యొక్క రూమ్ నెంబర్లు అనేటివి మీరు ఎంటర్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. మీ యొక్క ఓటు అనేది ఏ రూమ్లో ఉన్నది అనేది కూడా మీకు ఈ విధంగా తెలుసుకొని ఇక్కడ ఎంట్రీ చేయాలి.
ఎంట్రీ తర్వాత మీరు మ్యారేజ్ సింగిలా, డైవర్స్డ్ లేకపోతే విండోరా అని చెప్పి మనం ఎన్రోల్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో తర్వాత నెంబర్ ఆఫ్ చిల్డ్రన్స్, మ్యారీడ్ అయితే పిల్లలు ఉంటారు కాబట్టి మ్యారీడ్ కాకపోయినా ఉంటే ఉండొచ్చు, దత్తత తీసుకున్న వాళ్ళు అలా ఉంటారు. సో అది మీరు యాజ్ పర్ రికార్డ్ ప్రకారం మీరు ఎన్రోల్ చేయాలి, అది కంపల్సరీ ఏం కాదు. ఇక్కడ మీరు చూడండి, రెడ్ మార్క్ ఉన్నాయి మాత్రమే కంపల్సరీ, ఎలాంటి రెడ్ మార్క్ లేకుండా ఉంటే అవి ఫిల్ చేయడానికి అవసరం కూడా లేదు. And next occupation, house wife అయితే హౌస్ వైఫ్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే not applicable for sarpanch jobs. So professionals, students, private employees, business, retired employees, others. So whatever it is, మీరు మీ యొక్క ఆక్యుపేషన్ ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. లేదు అంటే లేదని చేయకుండా ప్రాబ్లం అయితే ఏం లేదు. అండ్ సోషల్ స్టేటస్, మీరు యొక్క ఎస్సీయా, బీసీయా, ఎస్టీయా, అన్రిజర్వ్డ్, జనరలా అనేది మీరు ఇక్కడ ఎంట్రీ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. అండ్ మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ కూడా వాళ్ళు అడుగుతున్నారు. So under graduate, illiterate, post graduate, doctorates, so ఇలా కూడా అడుగుతున్నారు. And place where you will file nomination, ఎక్కడైతే మీరు నామినేషన్ చేయాలనుకుంటున్నారో అక్కడ మీరు ఆ నామినేషన్కి సంబంధించిన ప్లేస్ పేరు అయితే రాయాల్సి ఉంటుంది. ఇక్కడ మనం రాజంపేట అని సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి రాజంపేట అని సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఆ విధంగా మీరు చూసుకోవాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు upload assets and liability document. So దీన్ని మీరు భవిష్యత్తులో మీ యొక్క ప్రాపర్టీ వివరాలు అనేటివి ఇప్పుడు ఇంతకుముందు వాళ్ళు ఇచ్చిన దాంట్లో మనం సెలెక్ట్ చేసుకునే వాళ్ళం ఆఫ్లైన్లో, కానీ ఇప్పుడు అలా కాదు. సో ఇప్పుడు మనం పీడిఎఫ్ ఫైల్ తయారు చేసి మ్యాక్సిమం 1000 KB లోపే ఉండాలి. సో ఆ విధంగా మనం ఫైల్ తయారు చేసి మన యొక్క అసెట్స్ అండ్ లయబిలిటీస్ అంటే ఆస్తులు ఎంత ఉన్నాయి, అప్పులు ఎంత ఉన్నాయి అనేవి కూడా మనం ఇలా ఎన్రోల్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ డేట్ ఆఫ్ నామినేషన్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ టైమింగ్ కూడా ఉంటుంది. అండ్ మొబైల్ నెంబర్ మనం ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. ప్రపోజర్ డీటెయిల్స్ కూడా మనం ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనం ఏ ప్రపోజర్ కూడా దేనికి ఎక్కడికి వస్తాడు అని ఏ ఓటు ఏ రూమ్ దాంట్లో వస్తాడు అనే దాని గురించి కూడా వీళ్ళు అడుగుతున్నారు. ఇది చేసి సబ్మిట్ చేసినట్టయితే మనం యొక్క ఆన్లైన్లో సర్పంచ్కి నామినేషన్ అనేది మనం చేసినట్టు అవుతుంది. సో ఈ విధంగానైతే ప్రస్తుతానికైతే ఈ వెబ్సైట్ అయితే డిజైన్ చేసి ఉంచారు. సో భవిష్యత్తులో వీటిని ఏ విధమైనటువంటి మార్పులు కూడా చేయవచ్చు కాబట్టి సో ఇది నేను ఏ విధంగా ఉండబోతుందనే అంశాన్ని మీ ముందు నుంచి అయితే ప్రయత్నం అయితే చేశాను. సో ఇది కొంచెం లాంగ్ వీడియో అయింది, మీకు కొంచెం ఇబ్బందిగా వినడానికి సోదిలాగా అనిపించవచ్చు. కానీ ఇలాంటి వీడియోలు నేను చేయాలంటే నాకు ప్రోత్సాహం కావాలి కాబట్టి మీరు ప్రతి ఒక్కరు వీడియోను లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇప్పటివరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.